మాకు న్యాయం మొబైల్ ఇప్పుడు దోచుకున్నారా ఒక నుంచి క్షణాప్ చెప్పానండి మీ చూపించి చూపిస్తాం వాళ్ళు కట్టం తిట్టం చంపం ఏమి లేదు వాళ్ళని ప్రేమించి ప్రార్థన చేస్తాం రెండోసారి చేయొద్దని చెప్తాం క్రైస్తవులు శాంతి కాముకులు మేము ఎవరిని కొట్టం తిట్టం చంపం ఒకవేళ మమ్మల్ని కొడితే కొట్టించుకుంటాం పిలిస్తే తిట్టించుకుంటాం అవమాన పెడితే అవమాన పడతాం నిందలు వేస్తే నిందలు మోస్తాం హింసిస్తే హింస శ్రమ పెడితే శ్రమ పడతాం చంపడానికి వస్తే మా ప్రభు అనుమతిస్తే మీ రక్షణ కొరకు మేము చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్న క్రైస్తవ సమోదులు క్రైస్తవ సమూహం అని ముస్లింల క్రైస్తవ ఐక్యత ముస్లింల క్రైస్తవ ఐక్యత ముస్లింల క్రైస్తవుల ఐక్యత ముస్లింల క్రైస్తవుల ఐక్యత ముస్లింల క్రైస్తవుల ఐక్యత

దేవుని ప్రేమను బట్టి దేశయ్య రక్షణను బట్టి రక్తాన్ని బట్టి అభిషేకాన్ని బట్టి కొంతమంది దైవజనులు కట్టుబాడు నియోజకవర్గంలో నుండి మరి క్రీస్తు హతసాక్షి డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమాన స్పద మృతిపై శాంతియత నిరసన ర్యాలీని చేయడానికి దేవుడి వారికి ఇచ్చిన మంచి మనసుకే నేను వారిని అభినందిస్తున్నాను దేవుడికి స్తోత్రాన్ని చనిస్తున్నాను అంతేకాదు ఈ ర్యాలీని జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన గౌరవ పోలీసు వారికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి వ్యాఖ్యలు అర్ణాలు చేసుకోవడానికి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయితే పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతి మీద కొన్ని అపోహాలు సృష్టిస్తున్నారు అయితే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషనల్ మంత్రి లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారు హోం మంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు నిష్పక్షపాతముగా ఈ కేసుని దర్యాప్తు చేయాలని అంతేకాదు వారు కూడా సానుభూతి తెలిపారు మొదట వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం అయితే కేసు విషయంలో మాకు ఎన్నో సందేహాలు ఉన్నాయి మొదటిది మగరాల ప్రవీణ్ కుమార్ గారి గురించి రిలీజ్ చేసిన సిసిటీవీ ఫుట్టేజ్లలో గౌరవ ఎస్పీ గారు మార్చి ఇరవై ఆరున రిలీజ్ చేసిన మొదటి రెండు రోజులకి మార్చి ఇరవై తొమ్మిది రిలీజ్ చేసిన వీడియోలలో ఎంతో వ్యత్యాసం ఉంది కాబట్టి ఆ వీడియోల మీద తదుపరి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బుల్లెట్ పైనుంది బుల్లెట్ పైనంది ఆ విషయం మీద తదుపరి ఆయనను బూటుకాలుతో గుండె మీద కొట్టిన బూటుకాలు ముద్ర ఉంది ఆ విషయంలోను అలాగే ఆయన ఆ మహిమ దేహము పడి ఉన్న చోట కొన్ని బ్యాంబో స్టిక్స్ అంటే ఆ కర్రలతో కొట్టి చంపినట్లు ఆ కర్రల మీద రక్తపు మరకలు ఉన్నాయి ఆ విషయం మీద కూడా మాకు సందేహాలు ఉన్నాయి తర్వాత వారు వారి మీద పడిన బుల్లెట్ తీరు వాస్తవానికి బుల్లెట్ ఇది తిరిగి పడాలి యాక్సిడెంట్ అయితే కానీ పడింది మరి దాని నిండా రక్తపు మరకలు ఉన్నాయి ఆ విషయంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి అంతేకాకుండా ఇప్పటి వరకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసిన అక్కడున్న సంబంధిత అధికారులు డాస్ కార్డ్ పంపాల అనుమానాస్పద మృతి అని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు ఖచ్చితంగా డాస్ క్వార్డ్ పంపాలి తర్వాత ఫింగర్ ప్రింట్స్ ని సేకరించాలి ఫోరెన్సిక్స్ ల్యాబ్ కు తీసుకెళ్లాలి తదుపరి పవడాల ప్రవీణ్ కుమార్ గారి సెల్ ఫోన్ ఎప్పుడు దాకా ఆన్ అయి ఉంది ఎప్పుడు అది స్విచ్ ఆగిపోయింది లాస్ట్ ఫోన్ ఎవరు చేశారు లాస్ట్ ఫోనే కాదు ఆయన హైదరాబాద్ నుండి ఆయన ఎక్కడ పార్థివ దేహం మహిమ దేహం పడి ఉందో అక్కడ వరకు ఎవరెవరితో మాట్లాడారు ఆయన ఫోన్ కి ఎవరెవరు ఫోన్ కాల్స్ వచ్చాయి ఆ ఫోన్ నెంబర్లు ఎవరివి వారన్నీ ట్రేస్ చేయాల్సిన బాధ్యత కూడా గౌరవ పోలీసు వారి మీదే ఉంది ఇవన్నీ ట్రేస్ చేయకుండా మేము ఈ అనుమానాలన్నీ సోషల్ మీడియాలో రైట్ చేశాం వీటిని జవాబు చెప్పకుండా ఇప్పుడు కొత్తది తరమే తీసుకొచ్చారు ముప్పై ఒకడో తారీఖున మనకు తెలుసు ముప్పయో తారీఖు రాత్రి ఆర్టీవీ వారు ఒక వీడియో వారికి వచ్చిన సమాచారాన్ని బట్టి మాల్యూమ్ ఫేక్ క్రియేట్ చేయలేదు వాళ్ళు మాకు సహకరించారు మీడియా వాళ్ళు కూడా ఆ వీడియోలు ఏంటంటే పగడాల ప్రవీణ్ గారు మరి మద్యం షాప్ వెళ్ళి మద్యం బాటలు కొంటున్నట్టు చూపించారు తర్వాత మన టీం అంతా దాన్ని ట్రేస్ చేసి ఫుల్ వీడియో ఎక్కడైతే సీజ్ చేసి టీం ఉందో అక్కడ వాళ్ళు చూపించినప్పుడు అక్కడ మన సహోదరుడు ఫోన్ చేసి ఇది ఇది మాకు ఆ ఒరిజినల్ వీడియో మనకు పంపించారు కానీ ఒరిజినల్ వీడియోలో ఉంది పగడాలు ప్రవీణ్ కుమార్ గారు కాదు ఆ ఒరిజినల్ వీడియో నా ఛానల్ కూడా పెట్టాను ఇంతకీ అక్కడ ఏ వన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా ఎవరు పగడాల ప్రవీణ్ కుమార్ గారు చిత్రీకరించి ఆర్టీవీ వారికి ఇచ్చారు ఆర్టీవీ వారికి ఆ వ్యక్తులు ఎవరు ఎందుకంత కక్ష మరి ఇప్పుడు ఆయన తాగుబోతులు చిత్రీకరించి అంటే క్రైస్తవులు పాస్తులు తాగుబోతులు ఇలా తాగి యాక్చుంటే చచ్చి మా మీద పడతారని మేము నిజమైన హైందువుల జోలికి ఇప్పుడు మా నిజమైన హైందవులు హైందవ సహోదరున్న బట్టి మేము సంతోషంగా ఉంటున్నాం మేము హిందువులు ముస్లింలు క్రైస్తవులు అన్నాదమ్ములమే మమ్మల్ని విడగొడటానికి ఎన్నో దుష్టశక్తులు ప్రయత్నం చేస్తున్నాయి కానీ మమ్మల్ని ఎవరు విడదీయలేరు ఎందుకంటే మేము భారతీయులము కులమో మతం అనే తర్వాత వచ్చింది కానీ మేము మనుషులము అందరం భారతీయులము మేము ఒకరినొకరు గౌరవించుకుంటాం ఒకరినొకరు ప్రేమించుకుంటాం ఒకరినొకరు సన్మానించుకుంటాం మా మధ్య ఇంత గొప్ప స్నేహ బంధాలు ఉన్నాయి ఈ బంధాలని విడగొడటానికి పెట్టుబడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము ఏ రోజు కూడా మా నిజమైన హైందవ జాతి మీద ఎప్పుడు కూడా అపాండాలు వేయాల మేము నిందలు వేయలేదు కావాలని కొంతమంది పగడాల ప్రవీణ్ గారి విషయంలో తప్పుదావ పట్టిస్తున్నారని ఈ సందేహాలను తీర్చవలసిన బాధ్యత మరి ప్రభు ఆ పోలీసు వారి మీద ఉంది అంతేకాదు నిన్నది నిన్నది నన్ను మరలా ఇంకొకటి కొత్త వెలుగు వచ్చింది ఏముంటాయంటే ఒక ఏఎస్ఐ గారు వచ్చేసి ఇదిగో ఇక్కడ పడిపోయారు ఇక్కడ ఉన్నారు ఆ లైట్ పడితే ఒక ఆయన దారం తెనికి వెళ్ళారు వైన్ షాప్ లో దారాలు దొరుకుతాయా వైన్ షాప్ లో దారాలు దొరుకుతాయా సరే మరి ట్రాఫిక్ ఏఎస్ఐ గారు ఎందుకు ట్రాఫిక్ ఉందోటానికి సుమారు మూడు గంటల ఆయన చూస్తున్నప్పుడు వైర్ దావడానికి వెళ్ళారంట మరి వైర్ తెచ్చాడాలో వెళ్ళిపోయాడంట కనీసం గౌరవ పోలీసు వారు ఏం చేస్తారండి ఎవరైనా పడిపోతే ముందు వచ్చి అర్జెంట్ గా వీడియో తీస్తారు ముఖం తీస్తారు ఫోటోలు తీసి జాగ్రత్త పెట్టుకుంటారు అది తీలా మూడు గంటల దాకా తీలా పోనీ సీసీటీవీ ఫుటేజ్ లో ఉన్నాయి కదా అదేటీవీ కదా డ్రంక్ అండ్ డ్రైవ్ అయినప్పుడు వెంటనే చూస్తారు కదా చూసినప్పుడు అదే ఆ బండిని సీజ్ చేయడం లేదు పట్టుకొని తీసుకుంటారు కదా సీసీటీవీ ఫుటేజ్ ఆ ఆ ఏరియా ఉండే చాలా ఉండే ఓకే మీరు ఆ టెల్ వచ్చే వెళ్ళిపోయారు అన్నారు మరి ఎటు వెళ్ళారు అక్కడ నుంచి ఆయన వెళ్ళాడు అనుకున్నా మీరు వచ్చేదాకా వెళ్ళినప్పుడు ఆ వీడియో చూపించాలి సీసీటీవీ ఫుటేజ్ కాబట్టి ఈ విషయం మీద మరి కొంతమంది జోక్యం చేసుకొని దీనిని తప్పుదా పట్టించి క్రైస్తవుల సాక్ష్యాల మీద దెబ్బ కొట్టడానికి పాస్టర్ల సాక్ష్యాల మీద దెబ్బ కొట్టడానికి చంపిన వారిని కాపాడడానికి కొంతమంది అధికారులు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ ఈ రాష్ట్రానికి పెద్దనగా ముఖ్యమంత్రి గారు ఉండి వారు ఎన్నో పెద్ద మనసు చేసుకొని మా పక్షాన్ని స్పందించారు మరి ఆ నారా లోకేష్ గారు స్పందించారు హోంమంత్రి గారు స్పందించారు ఇంతమంది పెద్దవారు స్పందించినప్పుడు గౌరవ అధికారులు వాస్తవాలను దాచిపెడతాం మాకు చాలా బాధగా ఉంది అంతేకాదు మరి ఈ విషయం మీద మేము క్రైస్తవులందరం ఇలా రోడ్డు మీదకి ఎక్కాం కారణం ఏమిటంటే మాకు న్యాయం కాదు ఒకవేళ నిజంగా దోషులు ఉన్నారా వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పానండి క్రీస్తు ప్రేమను మేము చూపించి క్షమిస్తాం వాళ్ళు కొట్టం తిట్టం సంపం ఏమి చేయం వాళ్ళని ప్రేమించి ప్రార్థన చేస్తాం రెండోసారి చేయొద్దని చెప్తాం లేదా ఇంతే ఉంది అనుకో మా పాస్టర్లు అందరూ వంటలకు వెళ్తా ఉంటారు వారి దేవుని మీద దేస్థే ఉండదు ఆల్రెడీ సేవ అంటేనే చావు తెగించొచ్చారు చావు అంటే భయం లేదు మా నిరీక్షనే చావు మా నిరీక్షనే చావు మా నిరీక్షనే చావు ఇంకా మాకు ప్రభువు అనుమతిస్తే వెళ్తాం ప్రభు ఉంచితే ఆయన కొరకు బ్రతుకుతాం ఇది మా నిరీక్షణ కానీ ఇలాంటి మాకు రాజ్యాంగం ద్వారా లభించిన హక్కులను కారేయడానికి మా మీద దాడులు చేస్తున్నారు ఈ విషయం మీద గౌరవ అన్ని జిల్లాల గౌరవ ఉన్నతాధికారులు స్పందించి ఎక్కడ మత కలహాలు సృష్టించే వ్యాఖ్యలు చేసినా హిందువులు ముస్లింలు క్రైస్తవుల మధ్య సోదర భావానాన్ని నాశనం చేయడానికి క్రైస్త ముసులో ఉండ హిందులో ఉండ ముస్లిం ముసుగులో ఉండ మత దెబ్బతీసి ఎంతటి వారిని సరే ఉపేక్షించకుండా చట్టపరమైన చర్యలు తీవ్రంగా తీసుకుంటే ఇలాంటి దుర్మార్గాలు ఆగుతాయి మన భారతదేశం యొక్క ప్రగతి ప్రపంచ దేశాల ముందు తలెత్తుకొని నిజంగా మన భారతీయులము భారతదేశం జోలికి ఎవరు రాలేడు కోరుకుంటూ ఇప్పుడు దాని నేను చెప్పిన సందేహాలన్నీ తెలుసాలి సందేహాలని తీర్చాలి ఒకవేళ వీడియోలు రిలీజ్ చేస్తే అసంపూర్తిగా ఉంటుంది కనపడదు ఫోటోలు రిలీజ్ చేస్తే తలమించుకుంటారు ఎందుకని ఇప్పుడు మాకు ఈ అనుమానాలు తీర్చాలి కదా తీర్చినప్పుడు మేము మౌనం ఉంటాం కదా మరి యాక్సిడెంట్ గా క్రియేట్ చేయడం హత్యపాను ఎందుకు డైరెక్ట్ చేయట్లా మరి ప్రాథమికంగా ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ అనుమానాస్పద మృతిన్నప్పుడు గౌరవ పోలీసు వారు మరి ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అని నిర్ధారణ చేయాలి కదా ఇంకా దానిని సాగదిస్తున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో గౌరవ ఐజీ గారు ఇరవై తొమ్మిదో తారీఖు చెప్పారు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది ఇంకా మేము ఇంకా పైకి పంపుతున్నాము ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం చేతికి ఉన్నాయి ముఖం మీద ఉన్నాయి అన్నారు మరి చేతికి ముఖానికి గాయాలుండే అన్నారు కానీ ఇది యాక్సిడెంట్ కానీ చెప్పాల కాబట్టి ఈ విషయాలను గమనించి ఇంతమంది మేము దైవజన్ రోడ్ ఎక్కామంటే క్రైస్తవులు శాంతి కానుకులు మేము ఎవరిని కొట్టం ఎట్టం చంపం దూషించం ఒకవేళ మమ్మల్ని కొడితే కొట్టించుకుంటాం తిరిగి తిట్టించుకుంటాం అవమాన పెడితే అవమానపడతాం నిందలు వేస్తే నిందలు మోస్తాం హింసిస్తే హింస పెడతాం శ్రమ పెడితే శ్రమ పడతాం చంపడానికి వస్తే మా ప్రభు అనుభూతిస్తే మీ రక్షణ కొరకు మేము చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్న క్రైస్తవ సహోదరులు క్రైస్తవ సమూహం అని ఇందు మూలంగా తెలియజేస్తూ हिंदू लाला मुस्लिम लाइस आईकता हर जाले हिंदू वस्लिम लाइक लाले हिंदू लाइस्तवाले हिंदूला मुस्लिम लाइस्तवलाइकता हर जाले हिंदू वाला मुस्लिम था हर के लाले वी आर इंडियंस वी आर इंडियंस वी आर इंडियंस जय बोलो యేసు మహారాజ్కి జై వెబలో యేసు మహారాజుకి మత సామరస్యత నిర్జిల్లాలే మత సామరస్యత మత సామరస్యత నిర్జిల్లాలే మత సామరస్యత నిర్జిల్లాలే అన్నల సంతోష సేవాసితులు చక్కని సందేశాన్ని ఇచ్చినటువంటి మరి